Hello.
అయిపోయి నువ్వేంటి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు?
Wherever you goes our network follows. హత్య. తాగే అలవాటు ఉందా?
అప్పుడప్పుడు లైట్గా బీరేస్తానండి.
మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు.
అంటే సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే కదా.
ఎన్నాళ్ళు ఇలా?
నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి.
ఫుల్ తాగేయగలవా?
అయ్యి బాబు చచ్చిపోతాను.
అయితే నేను కంపెనీ ఉన్నా నీకు.
బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడిస్తే అంటే ఇచ్చుకో. Hello sir.
Hello Sunil, ఎక్కడున్నావు?
నేను శీషా పబ్లో ఉన్నాను సార్. అంతకుండా నా ముందే కూర్చుని మందు కొడుతున్నాడు సార్.
అలాగా, 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాను.
ఓకే సార్, ఈ లోపు నేను లైట్గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
సోడా ఏం కర్మ, స్కాచ్ కూడా తాగు. బిల్లు నేను పే చేస్తాను.
Oh thank you sir. Okay, మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో
ఏం చదువుకున్నావు?
డిగ్రే.
ఏ ఉద్యోగానికి అప్లై చేసావు?
మేనేజర్ పోస్ట్ కోసం, కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా, ఓన్లీ ఇన్ అమెరికా.
ఓహో, చంపుతుంటాను.
నువ్వేం చేస్తుంటావు? ఓహో, దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా? అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట.
మంచిగా ఏదన్నా చెప్పొచ్చుగా.
బేరార్
ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ? సునీల్, సునీల్ ఎక్కడ? హంతకుడు ఎక్కడ?
పారిపోయాడు సార్.
పారిపోయాడా?
సార్, మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా?
అవును, సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది?
సైరన్ అంటే అంతకుడు ఎక్కడ ఎందుకు ఉంటాడు సార్? పారిపోయాడు.
ఓ, ఎంత మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పుడు ఏమిటి చేయడం?
బిల్లు కట్టడమే.
ఎవరిది? ఓ పబ్లిక్ మీరా? మీరు హంతకుండా చూశారా?
వీడు సరేనండి, వాడు అసలు ఆ మర్డర్ చూసుంటాడా?
చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం ఏంటి?
సరే అయితే చెప్పు, హంతకుడు ఎలా చంపాడు?
ఇంత పెద్ద కచ్చాడు కూడా కస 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 పొడి సమస్యడు.
అబ్జెక్షన్. అన్ని కసక్కులు లేవు, సింగిల్ కసక్, అది కూడా కత్తి కాదు బ్లేడ్.
నీకెట్టా తెలుసు?
చెప్పాను కదా పబ్లిక్ అని.
ఓ it's all right. వాడి వెనక ఎంతమంది ఉన్నారు?
ఓ 10 మంది దాకా ఉంటారు సార్.
అబ్జెక్షన్. 10 మంది లేరు, ఒకే ఒక్కడు. వాడొక్కడే 10 మందితో సమానం.
సార్, ఆడు 10 మందితో సమానం అయితే నేను 100 మందితో సమానం సార్.
సునీల్, చాలు సునీల్, నీలో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే మిగతాది నేను చూసుకుంటాను.
మీరు తర్వాత చూసుకుందరు కానీ ముందు ఈ బిల్లు చూసుకోండి.
చూసేదంటే కట్టేస్తాం ఈ బిల్లు.
5,000 వచ్చింది.
అమ్మో, 5,000? అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు.
మెళ్ళో చైన్ ఉందిగా.
ఓహో, thanks రా, సమయానికి గుర్తు చేశావు. నా మెడలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడి చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి. అరే నేను బాగుండదు కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా.
సరే
సార్, నేను అంతకుండా పట్టుకునే వరకు నిద్రపోను సార్.
Thank you sir. Thank you రా, thank you.
Sir, నిద్ర వచ్చేస్తుంది, ఇంటికి డ్రైవ్ చేయరా?
అరే జీపు మెల్లగా స్టార్ట్ చెయ్యి, పైన సైరన్ అయ్యాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి.
అబ్బా.
అయ్యో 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 అయ్యో.
మ్మ్.
హాయ్. హాయ్.
ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పీక నొక్కుతా. ఏంటి ఈ ఆటలు?
మీరు ఆడే ఆటల కంటేనా?
అరే పేకేంటి ఇలా పడింది? జాకి క్వీను కింగు సీక్వెన్స్ ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూశాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
Wrong show. Life ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మోయ్ అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంట, సేమ్ టు సేమ్.
నేను వెళ్ళొస్తాలే.
నువ్వు ఆగరా సుందరి. వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్ కి?
బాత్రూమ్ లో ఫినాయిల్, కిచెన్ లో కిరసనాలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేదు, వస్తాను.
ఒరే టైం they ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరే జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను.
మమ్మీ, పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను. రే నాన్న, రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న, ఏ బ్యూటిఫుల్ ఫ్యామిలీని డిస్కవరీ.
మొత్తం 10 షర్ట్లు 10 ప్యాంట్లు అన్ని కలిపి ప్యాక్ చేసేయ్.
కడ్రాయిలు బనీళ్ళు కొనవా?
అవి లైఫ్ స్టైల్లో కొందాం అనుకుంటున్నా.
నీ లైఫ్ స్టైలే మారిపోయింది.
నువ్వేంటి ఇక్కడ?
చెప్పాను కదా, wherever you goes public follow.
మొత్తం 7,000 అయిందండి. క్యాషా కార్డా?
Just police.
Hello
Hello my dear Sunil, ఏమిటి విశేషం?
సార్, నేను సార్ హంతకుడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్. నేను గట్టిగా పట్టుకున్నాను సార్, మీరు అర్జెంట్గా బయలుదేరొచ్చండి.
అలాగా, 2 minutes వచ్చేస్తున్నాను.
సార్ వచ్చే ముందు ఒక 7,000 తీసుకురండి.
ఎంత? 7,000?
7,000.
ఓకే వచ్చేస్తున్నాను.
Thank you sir.
సరే, ఈ సార్ అతనికి ఏం చెప్తావు?
యా ఏ
ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు? ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు?
పబ్లిక్ కదా, మాత్రం గెస్ చేయలేవా?
అర్థమైంది.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
సార్ వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్.
కానీ వాడు కొట్టి పారిపోయాడు, అదిగో దెబ్బ.
ఓ పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది.
మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని.
సార్ ఈ దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది.
సార్ వాడు కొట్టిన దెబ్బ కంటే ఈడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్. అందుకనే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా?
కంట్రోల్ your tongue అయితే.
సార్
పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా?
తనకు కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు.
Sir bill.
Bill
బిల్లేంది?
ఇతను షాపింగ్ ఆయన ఖర్చు 7,000 రూపాయలు.
ఓ కరెక్ట్ కరెక్టే. సునీలు, నువ్వు సమయానికి ఫోన్ చేసావు కాబట్టి కరెక్ట్ గా 7,000 తెచ్చుకున్నాను.
లేకపోతే ఇంకో వస్తువు ఏదన్నా తాకట్టు పెట్టవలసి వస్తుంది.
అవును, మొన్న గొలుసు పెట్టినట్టు.
నెక్స్ట్ ఇక్కడ ప్లాను.
Thank you sir.
Chandana jewellery
లెక్క పెట్టుకో, అన్ని 500.
ఇంకా ఫిక్స్ అవ్వాలా? అంతవరకు ఎక్కడికి వస్తాడు ఎవరు తెలుసు?
తలిపేసిందేంటి?
Love all. హే, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు. ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది, ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది.
పానా అంటే పాత నాన్న వాడెవడు?
పోతన అన్నా. మీరే.
Love to.
ఏంటో లవ్ అంతా మా మేడం గారి సైడే ఉంది.
నా సైడ్ కూడా బోల్డ్ అంతుంది.
సూపర్ షాట్. తన ఏజ్ ని కూడా మర్చిపోయి బుల్లబ్బాయి టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు. Well taken by Sundari. Sundari తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది.
ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు, ఒళ్ళుని.
ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది?
సూపర్. యా.
ఒరే క్రాకు, అది కాకు, క్రికెట్ బాల్ కాదు.
అచ్చా, బాల్ ఏదైనా గోల్ ఒకటే. కమాన్.
గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం.
Super shot. Steffi నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు.
వాళ్ళు ఆడేది టెన్నిస్, ఇది షటిల్.
ఆట ఏదైనా షాట్ ఒకటే.
ఏయ్, కాంతారావు లాగా కత్తి తిప్పటం కాదురా, బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో.
పెళ్ళాన్ని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది. Good shot.
కసి తీర షటిల్ కాక్ లో మొగుడి మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది.
Sixer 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 sixer.
ఒరేయ్ నీ అబ్బా, క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్, షటిల్ లో లైన్ బయట పడితే అవుట్.
ఓహో, నువ్వు వెళ్ళు పానా.
అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా not out.
ఏయ్, thank you.
మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది, టోర్నమెంట్ కు పంపకపోయారా?
ఆ థైస్ ఫుట్ వర్క్ చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు.
పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది, కానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా.
కావాలా? తీసుకో, తీసుకోవయ్యా.
వద్దండి.
నీ పక్కింటోడి పెళ్ళా ఉంటే ప్రతి వాడికి పుల్లారెడ్డి స్వీట్. ఎలా?
నేను చెప్పేది కూడా అదే, పక్కింటోడు పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని.
నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి?
టిట్ ఫర్ టాటు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నా వంక కన్నెత్తి చూడటానికే భయపడేదానివి నా మీదే కౌంటర్లు వేస్తున్నావంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Game over.
ఎవరి game over?
5 minutes more, okay?
మెట్లు పైకుండాలి, కిందకి ఎవడ పెట్టాడు?
ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు?
లైఫే బ్యాలెన్స్ తప్పిందిరా.
తాగొచ్చావా?
వచ్చే ముందు తాగాను.
పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా.
అంత కష్టం ఏమొచ్చింది?
ఏం లేదు, నాకు పెళ్ళి 7 ఏళ్ళయింది.
అందుకే తాగేలా. చాలా మందికి పెళ్ళి అయ్యి 20 ఏళ్ళు అవుతుంది, ఆలు ఇలా తాగుతారా?
నువ్వు వెళ్ళరా, నువ్వు ఇట్రా, రా చెప్తాను. ఎందుకురా తాగడం?
పెళ్ళైన ప్రతి మగాడు 7 ఏళ్ళయిన తర్వాత 7 years ఇచ్చని వచ్చి పెళ్ళాం మీద బోరు కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు.
అంటే నీ పెళ్ళ మీద నీకు బోరు కొట్టిందా?
అయితే పర్లేదే, రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద బోరు కొట్టింది.
అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద?
ఎస్ ఎస్, కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయొద్దు.
అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా.
నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు చే అది కాదు, అలా కాదు, అలా కాదు.
నీకు కూడా అదే అనుమానం వచ్చిందా? వచ్చిందా? వచ్చిందా?
నువ్వేదో తప్పు చేసినట్టు, బాధ పెట్టినట్టు, అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది.
పిచ్చన్నా, అది కసి కాదురా, కాము కాము
చచ్చే, నాకు అలా అనిపించలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా ఆ బట్టతలా బాణ పట్టుకొని కోరుకుంటుందా?
కదా కదా, అందుకే తాగానురా, అందుకే ఒరే రాఘవ, నువ్వు చెప్పు, వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే, పోటీలో మనం వెనకబడ్డాం కాదు కదా.
పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా?
మరి ఆ బట్టతల బాణ పట్టగానే ఎందుకు కోరుకుందిరా?
అది తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది.
Don't worry, be happy. అందుకే మేము ఉన్నాం.
Thank you.
Mister customer, నీ బట్టతల బాణ పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది ఇక్కడ.
Yeah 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 అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా?
Yes, proceed.
నువ్వురా,
ఏయ్,
Thank you sir, thank you for your permission.
వీడికి ఏమేమి కట్ చేయాలో అన్నీ కట్ చేసి పారండి.
కట్ చేస్తా రారా.
అదేంటి కట్టింగ్ అంటాడేంటి?
ఏయ్, మన అవతలకి వెళ్ళి మాట్లాడదాం పద.
ఏం కట్ చేస్తారు?
చూడలేదు అంటున్నాడుగా, వదిలేయండి.
ఆగిపో, లేకపోతే ఫైర్ చేయాల్సి వస్తుంది. మధ్యలో ఏమిటి డిస్టర్బెన్స్?
పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు?
Oh, I'm sorry public, సమయానికి వచ్చావు, thank you. కూర్చో.
వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు?
బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట.
దానికి పరిగెత్తుకెళ్ళాలా?
కాదు, మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చాను.
దాంతో వాడు పరిగెడుతున్నాడా?
అవును, వాడిని నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరీ వాడి కోరికలు తీర్చాను.
అందుకని
కాల్చి పారేస్తాను.
ప్రయోజనం?
మర్డర్ చేసింది వాడేనని, పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను.
ఇంతకాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
Thank you.
Call చెయ్యి, దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది. నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి.
పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి?
మర్యాదగా డోర్ తీయండి.
చెప్పేది విను, తీస్తాను.
మీరు నాతో మాట్లాడద్దు. Open the door.
రేయ్, వాడు బస్సుకి పారిపోతున్నాడు. Come on, move, follow him.
వదలండి.
అయ్యో, ఇదేంటిది?
రాలి, చెప్పకుండా బస్ స్టార్ట్ చేసాడు రా.
జీవితంలో అన్నీ మనం అనుకున్నట్టే జరగవు, అప్పుడప్పుడు అనుకోకుండా ఇలా కూడా జరుగుతుంటాయి, అర్థం చేసుకోవాలి.
ఏంటి అర్థం చేసుకునేది?
అంతకుణ్ణి కాల్చు.
ముక్కోటి దేవతలారా,
కాల్చాలంటే కళ్ళు తెరవాలి, కళ్ళు మూసుకున్నావేంటి?
25 ఏళ్ల సర్వీసులో గన్ను కాల్చడం ఇదే మొదటిసారి.
కాన్ఫిడెంట్.